ఇప్పుడు శంకరాచార్యుల వారు ఒక రహస్య సంకేతం చెప్పారు. అమ్మవారి యొక్క ముత్యం ఎటు కనపడుతోంది? శిశిరకర నిశ్వాసగళితం అన్నారు. శిశిరకర అంటే చంద్ర సంబంధమైనటువంటి ముక్కు రంధ్రము. ఎడమవైపు ఉన్న ముక్కు రంధ్రానికి చంద్రుడు అధిష్టాన దేవత, కుడివైపు ఉన్నటువంటి ముక్కు రంధ్రానికి సూర్యుడు అధిష్టాన దేవత. అందుకే ఎడమవైపు ఉన్నటువంటిది ఇడానాడి అంటారు. నాడులు యోగ సంబంధం, నరములు వైద్యశాస్త్రంలో దొరుకుతాయి. ఇడా చంద్రనాడి, పింగళ సూర్యనాడి, ఈ రెండూ కలుసుకునేటటువంటి భ్రూమధ్యంలో ఉన్న సుషుమ్న అగ్నినాడి. ఇప్పుడు ఇలా పీల్చే ఊపిరి ధ్యానమునందు ఎక్కువగా ఇలా వెడుతుంది, వెళ్ళి ఎక్కువగా ఇలా బయటికి వస్తుంది. ఇప్పుడు ఇలా బయటికి వస్తోందంటే అమ్మవారు ఏ స్థితిలో ఉంది? నిశ్చల స్థితిలో ఉంది అమ్మవారు. ఆవిడ ఏ విధమైనటువంటి ఉద్వేగమునకు లోనై లేదు. ఆవిడ లేకపోవడం కాదు, ఆ ముత్యం కనపడడానికి నువ్వు కూడా ఆ స్థితిలోకి వెళ్ళాలి. అక్కడ చూసి తర్వాత నువ్వు ధ్యానం చేస్తే ఇక్కడ నీకు కనపడాలి, ఇక్కడ కనపడాలి. ఏం కనపడాలి? ఏదో బొమ్మ చూస్తానంటే కుదరదు. బొమ్మలో ముత్యం వచ్చి వెడుతూ నీకు కనపడదుగా. నువ్వు ఆ స్థితికి వెడితే అప్పుడు కుడి ముక్కులోంచి ఊపిరి లోపలికి వెళ్ళి ఎడం ముక్కులోంచి బయటికి వెళ్ళిపోతుంటే నువ్వు ఆ స్థితికి వెడితే అమ్మవారి ఎడమ ముక్కులోంచి బయటికి వస్తున్నటువంటి ముత్యం కనపడుతుంది. ఎందుకని ఆవిడ కూడా అప్పుడు ఆ స్థితికి ఇక్కడ చేరింది. ఇక్కడ ఆవిడ చేరడమే, అక్కడ ఆవిడ అలా కనపడ్డం. అందుకని శిశిరకర నిశ్వాస గళితం, చంద్ర సంబంధమైనటువంటి నాడి దగ్గర ముత్యము కనపడుచున్నది. వహత్యం తర్ముక్తా శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధాయత్తా సా బహిరపి సముక్తామణిధరః. ఆ ముత్యం అలా కనపడి ఉండిపోదు, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ వెళ్ళి పైకొచ్చేది కనపడాలంటే వెళ్ళి పైకొచ్చేదాన్ని గట్టిగా పట్టుకుని నీ మనసు నిలబడాలి. అప్పుడు నీలో కుడి ముక్కులోంచి ఎక్కువ ఊపిరి వెళ్ళి ఎడం ముక్కులోంచి విడిచిపెట్టడం వస్తే ఆవిడ ఎడం ముక్కులోంచి బయటికి వస్తున్న ముత్యం నీకు కనపడుతుంది. ఇది యోగ రహస్యం. నువ్వు ఎలా ధ్యానం చేసి ఆ ముక్కుని చూడాలో, ఇక్కడ నవచంపక పుష్పాభ అంటే అక్కడ ఆయన అసౌ నాశావంశస్తు హినగిరి వంశధ్వజపటి అంటూ విడదీశారు. విడతీసి ఈ శ్లోకంతో ఆ నామానికి అనుసంధానం చేశారు శంకరాచార్యుల వారు. చేసి, ఉరేనానా అలా దర్శనం చెయ్యాలరా, ధర్మార్థ కామ మోక్ష సమన్వయం అంటే అంత తేలికది కాదు. నీ జన్మాంతరంలో ఎప్పుడైనా నువ్వు అలా చూడగలిగితే ఉత్తర క్షణంలో ఏమవుతుందో తెలుసా? రెండు ప్రయోజనాలు వస్తాయి. ఒకటి, అర్ధకామములు ధర్మముతో ముడిపడితే నువ్వు మోక్షాన్ని పొందుతావు, ఇక్కడే లేదు. ఇంకొక పెద్ద ప్రయోజనం ఏమొస్తుందో తెలుసా? ముక్తాహ, నీ ఇంట ఒక ముత్యం పుడుతుంది.
ఏదా ముత్యం అంటే ఆ ముత్యమే ముక్త పురుషుడు. ఆయన ఒక మహాపురుషుడు నీ ఇంట జన్మిస్తాడు. ఆయన మహాపురుషుడు అనగా ఏమి అంటే, ఒక డాక్టర్ గారు అని నేను అన్నాను అనుకోండి, ఏమండి మీ ఇంట్లో డాక్టర్ గారు పుడతారండి అని అనుకోండి, డాక్టర్ గారు అంటే ఏం చేస్తుంటారండి అని మీరు అడగక్కర్లేదు. ఏ డాక్టర్ గారైనా ఒకలాగే పనిచేస్తుంటాడు. చచ్చిపోయేవాడికి ఊపిరి పోస్తుంటాడు, అదే డాక్టర్ గారి కర్తవ్యం. అందుకే వైద్య వృత్తి అంటే అంత గొప్ప వృత్తి. నేనైతే ఆంతరముగా ఏ భావన చేస్తానంటే, కరచరణాదులతో కదులుతున్నటువంటి ఈశ్వరుణ్ణి చూడాలనిపిస్తే డాక్టర్ గారినే చూడాలి. నేను చెప్పట్లా ఆ మాట, వేదం చెప్తోంది. అంత గొప్ప వృత్తి వైద్య వృత్తి అంటే. ఇప్పుడు శంకరాచార్యుల వారు ఒక రహస్య సంకేతం చెప్పారు. అమ్మవారి యొక్క ముత్యం ఎటు కనపడుతోంది? శిశిరకర నిశ్వాస గళితం అన్నారు. శిశిరకర అంటే చంద్ర సంబంధమైనటువంటి ముక్కు రంధ్రము. ఎడమవైపు ఉన్న ముక్కు రంధ్రానికి చంద్రుడు అధిష్టాన దేవత, కుడివైపు ఉన్నటువంటి ముక్కు రంధ్రానికి సూర్యుడు అధిష్టాన దేవత. అందుకే ఎడమవైపు ఉన్నటువంటిది ఇడానాడి అంటారు. నాడులు యోగ సంబంధం, నరములు వైద్యశాస్త్రంలో దొరుకుతాయి. ఇడా చంద్రనాడి, పింగళ సూర్యనాడి, ఈ రెండూ కలుసుకునేటటువంటి భ్రూమధ్యంలో ఉన్న సుషుమ్న అగ్నినాడి. ఇప్పుడు ఇలా పీల్చే ఊపిరి ధ్యానమునందు ఎక్కువగా ఇలా వెడుతుంది, వెళ్ళి ఎక్కువగా ఇలా బయటికి వస్తుంది. ఇప్పుడు ఇలా బయటికి వస్తోందంటే అమ్మవారు ఏ స్థితిలో ఉంది? నిశ్చల స్థితిలో ఉంది అమ్మవారు. ఆవిడ ఏ విధమైనటువంటి ఉద్వేగమునకు లోనై లేదు. ఆవిడ లేకపోవడం కాదు, ఆ ముత్యం కనపడడానికి నువ్వు కూడా ఆ స్థితిలోకి వెళ్ళాలి. అక్కడ చూసి తర్వాత నువ్వు ధ్యానం చేస్తే ఇక్కడ నీకు కనపడాలి, ఇక్కడ కనపడాలి. ఏం కనపడాలి? ఏదో బొమ్మ చూస్తానంటే కుదరదు. బొమ్మలో ముత్యం వచ్చి వెడుతూ నీకు కనపడదుగా. నువ్వు ఆ స్థితికి వెడితే అప్పుడు కుడి ముక్కులోంచి ఊపిరి లోపలికి వెళ్ళి ఎడం ముక్కులోంచి బయటికి వెళ్ళిపోతుంటే నువ్వు ఆ స్థితికి వెడితే అమ్మవారి ఎడమ ముక్కులోంచి బయటికి వస్తున్నటువంటి ముత్యం కనపడుతుంది. ఎందుకని ఆవిడ కూడా అప్పుడు ఆ స్థితికి ఇక్కడ చేరింది. ఇక్కడ ఆవిడ చేరడమే, అక్కడ ఆవిడ అలా కనపడ్డం. అందుకని శిశిరకర నిశ్వాస గళితం, చంద్ర సంబంధమైనటువంటి నాడి దగ్గర ముత్యము కనపడుచున్నది. వహత్యంతర్ముక్తా శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధాయత్తా సా బహిరపి సముక్తామణిధరః. ఆ ముత్యం అలా కనపడి ఉండిపోదు, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ వెళ్ళి పైకొచ్చేది కనపడాలంటే వెళ్ళి పైకొచ్చేదాన్ని గట్టిగా పట్టుకుని నీ మనసు నిలబడాలి. అప్పుడు నీలో కుడి ముక్కులోంచి ఎక్కువ ఊపిరి వెళ్ళి ఎడం ముక్కులోంచి విడిచిపెట్టడం వస్తే ఆవిడ ఎడం ముక్కులోంచి బయటికి వస్తున్న ముత్యం నీకు కనపడుతుంది. ఇది యోగ రహస్యం.
నువ్వు ఎలా ధ్యానం చేసి ఆ ముక్కుని చూడాలో ఇక్కడ నవచంపక పుష్పాభ అంటే అక్కడ ఆయన అసౌ నాశావంశస్తు హినగిరి వంశధ్వజపటి అంటూ విడదీశారు. విడతీసి ఈ శ్లోకంతో ఆ నామానికి అనుసంధానం చేశారు శంకరాచార్యుల వారు. చేసి ఉరేయ్ నాన్న అలా దర్శనం చెయ్యాలరా, ధర్మార్థ కామ మోక్ష సమన్వయం అంటే అంత తేలికది కాదు. నీ జన్మాంతరంలో ఎప్పుడైనా నువ్వు అలా చూడగలిగితే ఉత్తర క్షణంలో ఏమవుతుందో తెలుసా? రెండు ప్రయోజనాలు వస్తాయి. ఒకటి, అర్ధకామములు ధర్మముతో ముడిపడితే నువ్వు మోక్షాన్ని పొందుతావు ఇక్కడే లేదు. ఇంకొక పెద్ద ప్రయోజనం ఏమొస్తుందో తెలుసా? ముక్తాహ, నీ ఇంట ఒక ముత్యం పుడుతుంది. ఏదా ముత్యం అంటే ఆ ముత్యమే ముక్త పురుషుడు. ఆయన ఒక మహాపురుషుడు నీ ఇంట జన్మిస్తాడు. ఆయన మహాపురుషుడు అనగా ఏమి అంటే, ఒక డాక్టర్ గారు అని నేను అన్నాను అనుకోండి, ఏమండి మీ ఇంట్లో డాక్టర్ గారు పుడతారండి అని అనుకోండి, డాక్టర్ గారు అంటే ఏం చేస్తుంటారండి అని మీరు అడగక్కర్లేదు. ఏ డాక్టర్ గారైనా ఒకలాగే పనిచేస్తుంటాడు. చచ్చిపోయేవాడికి ఊపిరి పోస్తుంటాడు. అదే డాక్టర్ గారి కర్తవ్యం. అందుకే వైద్య వృత్తి అంటే అంత గొప్ప వృత్తి. నేనైతే ఆంతరముగా ఏ భావన చేస్తానంటే, కరచరణాదులతో కదులుతున్నటువంటి ఈశ్వరుణ్ణి చూడాలనిపిస్తే డాక్టర్ గారినే చూడాలి. నేను చెప్పట్లా ఆ మాట, వేదం చెప్తోంది. అంత
ఆవిడ కట్టుకునే బట్ట ఎలా ఉంటుందంటేట, ఓ పళ్ళెంలో సింధూరం తీసుకొచ్చి ఉఫ్ అని ఊదాడు అనుకోండి, బలం ఉన్నవాడు, గాలిలో ఆ సింధూరం ఇలా లేచి వెడుతున్నప్పుడు ఎలా ఉంటుందో ఆమె కట్టుకునేటటువంటి బట్ట అంత అందంగా, అంత కోమలంగా, అంత మెత్తగా అటువంటి రంగుతో ఉంటుందట. అరుణాం కరుణా తరంగితాక్షీం కదా, అంత మెత్తటి బట్ట, అంత ఎర్రటి బట్ట బంగారు అంచుతో ఉన్నది కట్టుకుని, ఆ బట్ట మీద కట్టుకున్న నల్లటి రవికెకిట బంగారు తీగలతో ముత్యములు వజ్రములు పొదగబడి ఉంటాయిట. అటువంటి రవిక వేసుకుంటుందట. నీలంకంచు కమర్పయామి గిరిశ ప్రాణ ప్రియే సుందరి ముక్తారత్న విచిత్ర హేమ రచనా చారు ప్రభాభాస్వరం. ఆ ముత్యాలంటే ఆవిడికి ఆ సంతోషం ఏమిటో. ఎక్కడ చూసినా ముత్యం ఉండాలి. చెంచంపకనాసికగ్ర విలసన్ముక్తామణీరంజితాం, ముక్కు చివర ముత్యం, రవికి ముత్యాలు, అన్ని అలంకరింపబడిన వస్త్రాన్ని ధరిస్తుంది. మంచిదేనండి మీరు చెప్పారు, శంకరాచార్యులు వారు చెప్పింది అన్నారు, దివ్యాంబరాలంకృతాం అన్నారు. మేము ఎక్కడ తేము అంటే మా జీవితంలో మేము ఎప్పుడూ ఆవిడికి వస్త్రాలంకార సేవ చేయలేమా అంటే, ఆవిడ గొప్పతనం ఎక్కడుందంటే, ఇటువంటి చీర నువ్వు తేవక్కర్లేదు, మానసికంగా భావన చేసినా ఆవిడ కట్టుకుంటుంది పుచ్చుకుని. వాడు ఇచ్చాడంటే ఇచ్చాడు కోటేశ్వరరావు ఆ చీర అంటూ 30 రూపాయల చీరట్టుకొచ్చి అక్కడ పెట్టినా పరమ సంతోషంగా కట్టుకుంటుంది.
కోట్లకి అధిపతి భర్త అయి మామగారు కొన్ని కోట్లు సంపాదించి ఆ ఇంటికి పెద్ద కోడలైనా ఆ పిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు పుట్టింటి వాళ్ళు పెద్ద ఐశ్వర్యవంతులు కాకపోయినా ఓ 200 రూపాయలు నూలు చీర పెట్టి, అమ్మా చీర కట్టుకుని వెళ్ళమ్మా ఇంట్లోంచంటే, నేను 15,000 25,000 చీరలు కట్టుతున్నాను, నేను ఈ చీర ఎందుకు కడతాను అందవు, మా అన్నయ్య పెట్టిన చీర మా నాన్నగారు పెట్టిన చీర అని ఆ 200 రూపాయల చీర కట్టుకుని ఇంటికి వెళ్ళి పరమ సంతోషంతో చూపించుకుంటుంది అందరికీ, మా అన్నయ్య పెట్టాడు మా నాన్నగారు పెట్టారు. ఆ చీరే ఎక్కువ జాగ్రత్తగా దాచుకుని పవిత్రమైనటువంటి సందర్భాలు వస్తే ఆ చీర కట్టుకుని మా నాన్నగారు పెట్టారు మా అన్నయ్య పెట్టాడంటే. ఆడపిల్లకి చూడ్డం ఏమొచ్చంటే పుట్టింటి వారి యొక్క ప్రేమ చూస్తుంది తప్ప అన్ని వేళలా ఐశ్వర్యాన్ని చూడదావిడే. అయినప్పుడు ఆ తల్లి కట్టుకునేది అది అయ్యి ఉండొచ్చు, కానీ మనం ప్రేమతో ఆవిడికి ఒక 100 రూపాయల చీర పట్టుకెళ్ళి ఆనంద భాష్పాలు కారుతూ ఇస్తే ఎందుకురా నాన్న అని అదే కట్టుకు కనపడుతుంది. కోరిక ఉండాలి కానీ పుచ్చుకుంటుంది. ఎంత కిందకైనా రాగలదు ఆమె, ఎంత గొప్పగానైనా ఉండగలదు. మన ఉపచారమును తీసుకోవడానికి ఎంత కిందకైనా వస్తుంది. రావడం కాదు, అమ్మవారి ఉపాసనకున్న గొప్పతనం ఏమిటో తెలుసా? అడిగి మరీ పుచ్చుకుంటుంది. పెద్ద పెద్ద అడిగితే చేయలేడేమోనని బాలారూపంలో వచ్చి గాజులు వేయమని గాజులు పుచ్చుకుని వెళ్ళిపోతుంది, పువ్వులు ఇమ్మని అడిగి వెళ్ళిపోతుంది. మనం గుర్తు పట్టాలి కానీ ఏ మంచి పని చేస్తున్నా ఆవిడ వచ్చి అక్కడ నిలబడుతుంది కన్యారూపంలో.